జరగనున్న రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం ద్వారా ఈ ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తుంగతుర్తి నుంచి తీసుకోబోతున్నారు ముఖ్యమంత్రి గారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సివిల్ సప్లై శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి లక్ష్మణ్ గారు మంత్రి గారు, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి మంత్రివర్యులు, అలాగే స్పీకరు, డిప్యూటీ స్పీకర్ అసెంబ్లీకి సంబంధించి, అలాగే కౌన్సిల్కి సంబంధించి చైర్మన్ గారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అలాగే చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. యాభై వేల మందితో ఈ కార్యక్రమం ఇక్కడ మందుల శామ్యూల్ గారు, తుంగతుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు మందుల శామ్యూల్ గారి ఆధ్వర్యంలో యాభై మంది యాభై వేల మందితోటి మొట్టమొదటిసారిగా తుంగతుర్తిలో ఇరవై మూడు ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి గారు వస్తున్నటువంటి సందర్భం. రేపు ఈ యొక్క సభ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజాపాలనకు సంబంధించినటువంటి పలు అంశాలు, అలాగే తుంగతుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలను సీఎం గారు ఈ వేదిక నుంచి రేపు అనౌన్స్ చేయబోతున్నారు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలోనే మీరు చూసిర్రు, చాలా రైతులకు చాలా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లులు, సన్నబియ్యము. ఎందుకంటే మీరు ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే సన్నబియ్య కార్యక్రమాన్ని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్ నగర్ నుంచి ప్రారంభించడం జరిగింది. ఈరోజు తుంగతుర్తి నుంచి రేషన్ కార్డుల కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేయడం మేమందరం కూడా చాలా గర్వంగా ఉన్నాం. నల్గొండ జిల్లాలో ఈ రెండు కార్యక్రమాలు నల్గొండ గడ్డ మీద, నల్గొండ ప్రజల ముందు నుంచి ప్రజాపాలనలో రెండు ముఖ్యమైన అంశాలను ఈరోజు చేయడాన్ని మేము గర్విస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, బీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మిగులు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి కూడా ఇంత మంచి కార్యక్రమాలు చేసినటువంటి దాఖలాలు ఎప్పుడు కనపడలేదు. ముఖ్యమంత్రి గారు మొన్న ఆలేరుకు వచ్చారు, అంతకుముందు హుజూర్ నగర్కి వచ్చారు, ఈరోజు ఇక్కడికి వస్తారు. ఒక్క జిల్లాలోనే, ఒక్కడ ఉమ్మడి జిల్లాలోనే ముఖ్యమంత్రి గారు సంవత్సరంన్నర సమయంలో నాలుగైదు సార్లు రావడం జరిగింది. ఈ ఈ రకంగా పది జిల్లాలలో ఆయన ఎన్నో కార్యక్రమాలు అటెండ్ అవుతున్నారు. గత ముఖ్యమంత్రి పది సంవత్సరాలు కూడా నాకు తెలిసి మా ముఖ్యమంత్రి సంవత్సరంలో చేసినటువంటి కార్యక్రమాలు చేయలేకపోయారు. మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రంలో అప్పుల రాష్ట్రంగా మార్చడంలో వాళ్ళు దిట్టయ్యారు తప్ప ఏ ప్రజా సంక్షేమ కార్యక్రమాన్ని కూడా మాటలకే పరిమితమయ్యారు కానీ చేతలకు పరిమితం కాలే. ఈరోజు మూడు వేల ఐదు వందల ఇల్లులు ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఆల్రెడీ మీరందరూ చూస్తున్నారు, సన్నబియ్యం గతంలో మిగులు రాష్ట్రంలో ఉన్నప్పుడు సన్నబియ్యం చాలా ఈజీగా ఉంది. మా ఇంత కష్టకాలంలో కూడా మేము ప్రజల్ని సుఖ సంతోషాలతో చూడాలని చెప్పి మేము ఈ కార్యక్రమాన్ని మా మా మీద భారం పడుతుందని తెలిసి కూడా మేము ఇవ్వాల్సినటువంటి ఎన్నో గ్యారంటీలు నెరవేర్చిన అవసరం తెలిసి కూడా ఈరోజు మేము ఈ సన్నబియ్య కార్యక్రమం కూడా చేస్తున్నాం. అలాగే భూభారతి కూడా మొదలైంది. గతంలో ధరణి ద్వారా చేసినటువంటి అవకతవకలన్నీ కూడా భూభారతి ద్వారా సవరణ చేసే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో వచ్చిన తెలంగాణలో ప్రజాపాలన ద్వారా ఈరోజు కృష్ణా కానీ గోదావరి కానీ వీళ్ళు మాటలకే పరిమితమవుతారు. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కృష్ణా మీద ఉన్నాయి, తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు గోదావరి మీద ఉన్నాయి. వీటి మీద ప్రాజెక్టులే కట్టలేని వీళ్ళు మాటలకే మళ్ళీ ఆ పరిమితం అయిపోయి ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ను రేజ్ చేయాలన్న ఆలోచనతో పిచ్చి మాయ మాటలు చెప్తున్నారు. పది సంవత్సరాలలో కృష్ణా జలాల మీద రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఒప్పుకొని వచ్చిన వీళ్ళు ఇప్పటి మటుకు రెండు వందల టీఎంసీలను రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలను కాపాడుకునేటువంటి ప్రాజెక్టులే మన దగ్గర లేకుండా, అప్పుడు కాంగ్రెస్ హయాంలో కొన్ని ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో పెట్టిన ప్రాజెక్టులను కూడా కంప్లీట్ చేయకుండా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందని దక్షిణ తెలంగాణను మొత్తము ఎడారి ప్రాంతం చేసినటువంటి ప్రయత్నం కేసీఆర్ చేశారు. కాబట్టి నేను ముఖ్యంగా రేపు రేవంత్ రెడ్డి గారు ఈ సభా వేదికగా తుంగతుర్తి ప్రజల ముందు ఈ సంవత్సరన్నర పాలనలో ఈ ప్రభుత్వం ఏం చేసిందని రాష్ట్ర ప్రజానికానికి తెలియజేసే ప్రయత్నం చేస్తాను.